చంద్రగిరి పోలీస్ స్టేషన్ వారు మన వస్తున్నారు. వాళ్ళకు పట్టు వస్త్రం సన్మానించాలని మరి మరి కోరుకుంటున్నాము. చంద్రగిరి కోటలో నారయ్య
అందరూ చంద్రగిరి జల్లికట్టు బ్రిటిష్ కాలం నుంచి ఉంది, కానీ ఇప్పుడు ఫస్ట్ రంగంపేటలోనూ పక్క ఊర్లో జరిగేది. 20 సంవత్సరాలుగా మన చంద్రగిరిలో జరుగుతుంది. అలాగే మన చంద్రగిరి గురించి చెప్పాలంటే అప్పట్లో మన శ్రీకృష్ణ దేవరాయలు గారు విజయనగరం ఉన్నప్పుడు మంది నాలుగో క్యాపిటల్, నాలుగో రాజధాని మన చంద్రగిరి. అంత గొప్పది. ఎందరో గొప్పవాళ్ళు మన చంద్రగిరి నుంచి వచ్చారు. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన కూడా చంద్రగిరి. ఆయన మన సంక్రాంతికి వచ్చినప్పుడు ఏమన్నారంటే ఇక్కడ ఏరియాలో ప్రతి ఒక్క స్కూల్స్ ఏఐ టెక్నాలజీ తీసుకురావడం కానీ ప్రతి ఒక్క అభివృద్ధి చేయడం కానీ చాలా సంతోషంగా ఉంది. ఎలాగెలాగా కూడా ఎన్నో ఇన్నోవేషన్. అంతెందుకు మన చంద్రగిరి కోట అప్పుడు విజయనగరం వాళ్ళు ద్రవిడియన్ వాళ్ళు కలిసి కట్టిన కోట ఇది. అప్పట్లోనే టెక్నాలజీ, అప్పట్లోనే ఇన్నోవేషన్ కి అది జల్లికట్టు తుమ్ములు లేపండి. All the best, all the best, all the best. ఆ దేవుడి చల్లని దీవెనలు మీ అందరికీ ఉండాలని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you. జై జల్లికట్టు. Love you all. జై చంద్రగిరి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా చంద్రగిరిలో జల్లికట్టుకి రావడం చాలా హ్యాపీగా ఉంది. పశువుల పండగ ఇది ఇప్పుడు ఆనవాయితీ కాదు, కాదు బ్రిటిష్ కాలం నుంచి వచ్చేది. ఫస్ట్ మా ఏరంగంపేటలో బ్రిటిష్ కాలం నుంచి జరిగేది. గత 20 సంవత్సరాలుగా, ఇప్పుడు 20 సంవత్సరాలుగా చంద్రగిరిలో కూడా నడిపిస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరూ దీన్ని కులం మతం అన్నీ మర్చిపోయి, పార్టీలు మర్చిపోయి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకొని పోటీ పడే ఒక రోజు ఇది. అండ్ నా ఒకే విజ్ఞప్తి, ఇక్కడ పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ చాలా బాగా కష్టపడి దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. యూత్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాదే ఒకటే చిన్నది, గొడవలు పడకండి, పోలీస్ మాట వినండి, దయచేసి లా అండ్ ఆర్డర్ పాటించండి. Thank you so much.